Yes sir, ఈ తాండవం ఎలా ఉంది?
సహజంగా ఏంటంటే బాలయ్య తాండవం, అఖండ తాండవం అనేది బాగుందని చెప్పేసి ఫస్ట్ నుంచి చెప్తూ ఉన్నారు.
Yes sir.
ఇవాళ ట్రైలర్ రిలీజ్ చేసిన అంత మాత్రాన అదేదో సూపర్ అని చెప్పి కాదు, ఎప్పటి నుంచో దాని స్టార్టింగ్ నుంచే దానికి ఒక హైప్ క్రియేట్ అయింది. రెండు నిమిషాల నలభై రెండు సెకండ్ల ట్రైలర్ రిలీజ్ చేశారు ఇవాళ. ఆ ట్రైలర్ కోసం కొన్ని లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూస్తున్నారు. అది చూసిన తర్వాత గూస్ బంప్స్ అని అంటారు కదా, ఆ గూస్ బంప్స్తో పాటు అసలు ఆ సినిమా ఆధ్యాత్మికం, మాస్, తర్వాత పురాణాలు, ఇవన్నీ కలగలిపినటువంటి స్టోరీ అది. అది అసలు దాన్ని ఎలా ఉంటుందో కూడా ఎక్స్పెక్ట్ చేయలేనటువంటిది ఒక రేంజ్లో తీసుకెళ్ళారు దాన్ని.
ఓకే.
అయితే దీన్ని సినిమా పరంగా చాలామంది విశ్లేషణ చేస్తూ ఉన్నారు. తమన్ మ్యూజిక్ అంటున్నారు, తర్వాత బోయపాటి డైరెక్షను, మాస్, ఇంకా గాడ్ ఆఫ్ మాస్ బాలయ్య, ఇలా ఈ కాంబినేషన్ హిట్ కాంబినేషన్, దీంట్లో డౌట్ లేదు.
Yes sir.
Blockbuster hit అనేది కన్ఫర్మ్, దీంట్లో డౌట్ లేదు. ఎందుకంటే అసలు రిలీజ్ కాకుండానే అడ్వాన్స్ బుకింగ్స్ అయిపోయాయి, దాదాపు రెండు నూట యాభై కోట్ల పైగా అడ్వాన్స్ బుకింగ్ అయిపోయాయి అని చెప్పేసి అంటున్నారు.
Yes sir.
కాబట్టి సూపర్ హిట్, బ్లాక్ బస్టరు అనేది అది కామనే. కాకపోతే ఇక్కడ ఇక్కడ మన ఈ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత మనం విశ్లేషించుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, మోహన్ భగవత్ గారు, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ చీఫ్ ఏమన్నారంటే, ప్రపంచం మొత్తం అనేక నాగరికతలు అన్నీ అంతమైపోతూ వచ్చాయి. గ్రీస్ నాగరికత, రకరకాల నాగరికతలు అన్నీ అంతమైపోతూ వస్తున్నాయి. ఒక్క భారత సంస్కృతి, నాగరికత, సనాతన ధర్మం, హిందూ ధర్మం ఇవే నిలబడ్డాయి. మిగతా నాగరికతలు అన్నీ ఒక్కోటి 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 క్రమేణా అంతరించిపోతున్నటువంటి నాగరికతలే ఉన్నాయి. బట్ సనాతన ధర్మానికి, భారతదేశానికి అలాంటి పరిస్థితి లేదు అని చెప్పి చెప్తూ, భారతదేశాన్ని ఎవరు ఏం చేయలేరు, భారతదేశం తలుచుకుంటే ప్రపంచమే ఉండదని చెప్పి చెప్పాడు ఆయన. సరిగ్గా ఇదే డైలాగు బాలయ్య ట్రైలర్లో వినిపించింది. భారత్ మీ యుద్ధాలు ఎన్ని చేసినా, లేదంటే మీరు ఏదైనా చేయాలనుకున్న భారత్ తట్టుకుంటుంది, కానీ భారత్ ఒక్కసారి కనుక భారతదేశం కన్నెర్ర చేస్తే ప్రపంచమే ఉండదని చెప్పి డైలాగ్ ఒకటి ఉంది.
Yes sir.
జనరల్గానే మాస్ డైలాగులు కొంత balakrishna గారిని డెలివరీలో వస్తే కనుక అది దాని కిక్కే వేరే ఉంటుంది. అలాంటి డైలాగులు ఉన్నాయి దాంట్లో.
ఓకే.
తర్వాత అఘోర, ఆ అఘోరాలు ఏ విధంగా ఉంటారు అనేది. తర్వాత మీరు గమనిస్తే స్వస్తిక్ గుర్తు మధ్యలో ఒక దీనిలాగా ఉంటుందన్నమాట గుర్తులు.
Yes sir.
ఇది మనం బ్లాక్ మ్యాజిక్ అప్పుడు వేస్తుంటారు కొన్ని.
అవును.
అలాగే కొన్ని ఒక దిష్టి బొమ్మలకు సంబంధించి దిష్టి ఫల ఇవి ఉంటాయి, వాటిని ఏమంటారంటే పలక లాంటిది ఉంటుంది.
పలకలు.
దాని మీద ఈ కొన్ని కొన్ని దేవనాగరిక భాషతోటి కొన్ని లిఖిస్తుంటారు.
యారోస్. అవును sir.
అది దిష్టి కోసం కొన్ని పెట్టు పెడుతూ ఉంటారు. కొంతమంది ఏమని అంటారంటే ఇది ఒక చక్రం అని కూడా అంటారు.
Yes sir.
ఒక ఒక రకమైనటువంటి చక్రం. అది ఆ చక్రంలో ఒక శక్తి ఉంటుంది.
ఓకే.
ఆ శక్తిని కాదని చెప్పి ఎవరు ఏం చేయలేరు. అలాంటి దాన్ని క్రియేట్ చేసి చూపించడం, త్రిశూలం తోటి మొత్తం ఇలా తిప్పుకుంటూ ఆయన రావడం, తర్వాత ఆయన గెటప్ కానీ ఇవన్నీ చూస్తుంటే కనుక ఒక రేంజ్లో ఇప్పటి వరకు అలాంటి సినిమా వచ్చి ఉండదు అనేటువంటిది ఒక భావన కలుగుతుంది. దాంతోపాటు ఈ సినిమాలో బాలయ్య తప్ప ఇంకెవరు నటించలేరు అనేటువంటి అభిప్రాయానికి ఫిక్స్ అయిపోతారు.
Yes sir.
Balayya నచ్చనటువంటి వాళ్ళు కూడా ఫిక్స్ అయిపోతారు.
Yes sir, ఈ మూవీలో అంటే విలన్ షేడ్లో ఆది పినిశెట్టి గారు కనిపించారు, కొంచెం స్పెషల్గా కూడా అనిపించింది సార్. అది ఎలా అనిపించింది విలన్ రోల్?
ఇప్పుడు ఆది పినిశెట్టి కనిపించినా, లేదంటే హీరోయిన్ కనిపించినా, లేదంటే ఎవరు కనిపించినా అక్కడ కనిపించేది బాలయ్యే.
అవును.
ఒకవైపే చూడు, రెండో వైపు చూడమాకంటాడు. సో ఎవరైనా ఎదురొచ్చినా లేదు తాను ఎదురైనా వాళ్ళకే దెబ్బ అన్నట్టుగా. సో ఆయన separate, Balayya genre separate, ఆయన గెటప్లు సపరేట్.
Yes sir.
ఒక అఖండ, ఒక సింహ, ఒక అఖ అఖండ టూ ఇప్పుడు వస్తుంది, లెజెండ్, ఇలా రకరకాల సినిమాలు ఉన్నాయి.
Yes sir, Balayya Babu గారి ఏజ్ తోటి కావచ్చు, ఆయన టైంలో ఉన్న హీరోస్ కావచ్చు, అందరూ ఫ్లాప్లే చూస్తున్నారు.
ఇవన్నీ
ఇప్పటికీ బాలయ్య బాబు గారు నాకు తెలిసి ఆల్మోస్ట్ అన్ని వరుస హిట్లే. సో స్టోరీ టెల్లింగ్ ఎలా ఉంటుందంటారు బాలయ్య బాబు గారు?
బాలయ్య బాలయ్య ఏజ్ అని ఇప్పుడు నన్ను అడిగావు కదా డైలాగు, ఏజ్ గురించి కనుక ఆయన దగ్గర మాట్లాడితే ఏజ్ is number అని అంటాడు, జస్ట్ it's number అని అంటారు. ఇవాళకి కూడా ఆయన యంగ్ యంగ్ ఏజ్లో ఏ విధంగా అయితే ఆయన డ్యాన్సులు చేశారో అదే తరహాలో డ్యాన్సులు మనకు కనిపిస్తున్నాయి.
అవును.
పాటలు సూపర్ హిట్ అయినాయి.
Yes sir.
Akhanda two పాటలు సూపర్ హిట్ అయ్యాయి.
Yes.
Sequel ఇది, అఖండకి సీక్వెల్ akhanda2, akhanda2 thaandavam. ఇది తాండవం కన్నా కూడా ఇంకా పవర్ఫుల్ పదం ఏదన్నా ఉంటే దాన్ని జోడించవచ్చు దీనికి.
ఓకే.
మొత్తం ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మికతతో కూడినటువంటి మాస్ ఇది.
Yes sir, Aghora గెటప్లో బాలయ్య బాబు గారు ఎలా ఉన్నారు సార్ మామూలుగా?
అసలు ఇది మనం ఇదిగో ఇలా ఉన్నాడని చెప్పలేము. అఘోర అంటే ఇదిగో ఇంతే ఉంటారు, ఇలానే ఉంటారు అఘోర అనేటువంటి గెటప్లో ఆయన ఉన్నారు. అంటే ఆయన గెటప్స్ ఏ గెటప్ వేసినా కానీ అతనికి అద్దినట్టు సరిపోతుంది, అంతే. అది Fix.
Yes sir.
అది అది ఆయన అంటారు చూడ బ్లడ్ అని, నందమూరి బ్లడ్ అని అంటుంటారు చూడు అప్పుడప్పుడు.
అవును.
సో అది వంశపారంపర్యంగా రా నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి వచ్చినటువంటి ఆ జోనర్ అనుకోవచ్చు దాన్ని. ఇప్పుడు మనం మైథలాజికల్ స్టోరీస్లో మైథలాజికల్గా ఏదన్నా గెటప్స్ చేయాలంటే ఆయనే, ఆయనకు ఆయనే సాటి.
ఎస్ సార్, దీన్ని కూడా మైథలాజికల్గా తీసుకోవచ్చు ఈ మూవీని కూడా మనం.
డెఫినెట్గా అలానే ఉంది ట్రైలర్ చూస్తుంటే కనుక.
ఓకే.
సేమ్ అలానే ఉంది. ప్రత్యేకించి ఇది ఎలా ఉందంటే భారతదేశం, భారతీయత, సనాతన ధర్మం, హిందూ ధర్మం దీని గురించి బాగా ఎలివేట్ చేసేలాగా కనిపిస్తుంది ఆ ట్రైలర్ చూస్తే.
ఎస్ సార్, ఈ మూవీలో ఇంకొక ఇంట్రెస్ట్ కుంభమేళాలో షూట్ చేశారని కూడా విన్నాం సార్.
అవును,
సో అక్కడ ఆ- ఆ సీన్స్ కూడా మనకు కనిపించాయి కదా ట్రైలర్.
ఆ ట్రైలర్లో కూడా సీన్స్ కనిపించాయి. ట్రైలర్లో కూడా కుంభమేళా సీన్స్ ఉన్నాయి. సో అందుకే ఆ కుంభమేళా సీన్స్ చూడటం కానీ, ఆ డైలాగులు కానీ, సనాతన ధర్మం, హిందూ ధర్మం అని అని చెప్పి ఆయన చెప్పేటువంటి డైలాగులు కానీ, ప్రపంచం మొత్తం ఒక ఎత్తు అయితే భారతదేశం మరొక ఎత్తు, ప్రపంచం మొత్తం భారతదేశాన్ని ఏం చేయలేదు, కానీ భారతదేశం తలుచుకుంటే ప్రపంచాన్ని మొత్తాన్ని క్లోజ్ చేస్తుంది అనే యాంగిల్లో ఆయన ఉండ ఉండేటువంటి డైలాగులు ఏవైతే ఉన్నాయో అవి హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ఎంత బలమైనవి, అవి అవి అజరామరం, అవి నశింప చేయనివి, అంటే నశించనివి, ఎవరు దా వాటిని నాశనం చేయలేరు, ఎవరు వాటిని దెబ్బతీయలేరు, దాని వాటి యొక్క బలం అంత పెద్దగా ఉంటుంది అనేటువంటి సందేశాన్ని ఇచ్చేలాగా ఈ మూవీ కనిపిస్తుంది. ఫక్త్ హిందూ ధర్మం, సనాతన ధర్మం చుట్టూ తిరిగినటువంటి సినిమాగా ఈ ట్రైలర్ చూస్తే కనుక కనిపిస్తుంది. సో దీంతో నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా బాలయ్య బాబు గారిని పిలిచి సన్మానించక తప్పనేటువంటి పరిస్థితి అలాగా ఉంది ట్రైలర్ చూస్తుంటే.
ఓకే ఓకే
ఎందుకంటే జనరల్గా బీజేపీ వాళ్ళే కదా హిందూ ధర్మం, సనాతన ధర్మం అని చెప్పి చెప్తూ ఉంటారు ఎక్కువ.
అవును sir.
కానీ ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. పాన్ వరల్డ్ సినిమా ఇది, Pan India కాదు, పాన్ వరల్డ్ సినిమా.
Yes sir.
సో ఇది ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది కాబట్టి ఐదో తారీఖున, డిసెంబర్ ఐదో తారీఖున ఈ ట్రైలర్ కూడా వచ్చేసింది. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి ట్రైలర్ కూడా వచ్చేసింది. ఆల్రెడీ ఇంతకుముందు కొన్ని కొన్ని టీజర్స్ వచ్చినాయి, గ్లిమ్స్ గ్లిమ్స్ అంటారండి, అవి కూడా వచ్చినాయి, అవి హిట్ అయినాయి, పాటలు హిట్ అయినాయి.
Yes sir.
మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తమన్ ఏ విధంగా అందిస్తారో బాలయ్య సినిమాకి అని చెప్పి అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే మిశ్రా బ్రదర్స్, సర్వేపల్లి సిస్టర్స్ వాళ్ళు అందించినటువంటి వాయిస్, ఇవన్నీ కూడా స్పెషల్ అట్రాక్షన్స్ ఈ సినిమాకి. ఈ Cinema మరో రేంజ్లో ఉంటుంది.
Okay.
ఒక బాహుబలి కూడా అసలు ఆ గ్రాఫిక్స్ బాహుబలిని మించినటువంటి గ్రాఫిక్స్ కూడా కనిపిస్తున్నాయి ఆ ట్రైలర్స్లో.
Yes sir, అవును.